అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచెట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము అంటున్నాడు దేవుడు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, ప్రతి వారి ద్వారా అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యాలు జరగాలి. వారి జీవితంలో పొందుకున్న మేలును బట్టి అనేక మంది ఆశ్చర్యపోయినట్లు చేసినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడి సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, మీకు చెవులున్నాయి కానీ వినట్లేదు, మీరు కళ్ళున్నాయి కానీ మీరు చూడట్లేదు, చెవులున్నాయి కానీ మీకు పనిచేయట్లేదు. అంటే అర్థం ఏంటంటే మీరు వింటున్నారు మామూలు చెవులతో కానీ గ్రహించట్లేదు. అందుకే వినగల చెవి గ్రహించగల హృదయం అనుగ్రహించి మనం ప్రార్థన చేయాలన్నమాట. కాబట్టి ఈరోజు చాలామంది వాక్యం వింటారు. నన్ను చాలామంది అడుగుతున్నారు, బ్రదర్ స్తుతి అంటే ఏంటి అని అడుగుతున్నారు. ప్రతిరోజు మూడున్నరకు పాలు పంచుకుంటూ ఉంటున్నాం, దేవుని సన్నిధిలో ఉంటా ఉన్నాం, మళ్ళీ స్తుతి అంటే ఏంటని అడుగుతున్నాం. దేవుని సన్నిధిలో ఉంటా ఉన్నాం కానీ అర్థం కావట్లేదు మనకి ఏం చేస్తున్నామో ఏంటన్నది. ఎందుకంటే మన సమస్యే మనల్ని కమ్మేసింది, సమస్యలతోటే మనం ఉంటా ఉన్నాం. ప్రియులు గమనించాలి, మనం ఒకే ప్రార్థనలో ఉంటాం, ఒకే చర్చిలో ఉంటాం, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా. వాళ్ళకి అద్భుతాలు జరిగితే మనకు జరగవు, వాళ్ళకి ఈజీగా జరిగిపోతున్నాయి మనకు జరగవు, వాళ్ళకిలాగా మనం రాస్తున్నాం, మనం చేస్తున్నాం, మనకు జరగట్లేదు. కారణం ఏంటంటారు? ఇదే. ఒక సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. ఒక చర్చ్ ఉన్నది. ఆ చర్చ్ బయట ఒక వ్యక్తి బొమ్మలు అమ్ముతూ ఉన్నాడంట. బొమ్మలు అమ్ముతూ ఉంటుంటే చర్చ్ నుంచి బయటకు వచ్చాక చాలా అందంగా, ఆహ్లాదకరంగా, చాలా అద్భుతంగా ఉన్నాయంట. ఆ బొమ్మలు మూడు బొమ్మలు ఇంట్లో ఉంటే బాగుంటాయని చెప్పి అనుకుని ఒక వ్యక్తి ఆ ఆశతోటి వెళ్ళి అడిగాడంట, సార్ ఈ బొమ్మలు ఎంత సార్ అంటే, సార్ మూడు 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 రకాల రేట్లు ఉన్నాయి సార్ అని అంటాడండి. మూడు మూడు రకాల రేట్లు ఏంటి, చూడటానికి ఒకేలా ఉన్నాయి కదంటే, ఒకేలా ఉంటాయి కానీ సార్ మూడట్లో మూడు వేరియేషన్స్ ఉన్నాయి సార్, ఇదిగో చూడండి సార్ అని చెప్పి ఒక గోళిని తీసుకుని ఒక బొమ్మకి ఒక చెవులో వేశాడంట. అది ఇంకో చెవిలోంచి బయటకు వచ్చిందంట. ఒక బొమ్మకి ఒక చెవిలో వేసాడంట, అది నోట్లోంచి బయటకు వచ్చిందంట. మూడో బొమ్మకి అది ఏ చెవిలో వేసినా కూడా అది కడుపులోకి పోతుందంట. ఏంటి సార్ అని అంటే, సార్ ఇదిగో సార్ ఈ చెవిలో వేసిన బొమ్మ ఈ చెవిలోంచి తీసింది కదా, అది దానికి ఐదు వేలే సార్. ఈ చెవిలో వేసింది నోట్లోంచి వచ్చింది కదా సార్, ఇది పదివేలు సార్. ఏ చెవిలోంచి చేసినా కూడా కడుపులోకి పోతుంది కదా సార్, ఇది పదిహేను వేలు సార్. ఈ మూడు కావాలంటే సార్ ఇది ఇంత రేట్ అవుతుంది సార్ అన్న. ఎందుకు ఇంత తేడా, ఏమిటి తేడా అని గమనించినట్లయితే సార్ ఈ బొమ్మలు ఎవరో కాదు సార్, ఈ చర్చిలో ఉన్నటువంటి ప్రజలే సార్. ఎందుకనంటే లోపలికి వెళ్ళారు సార్, ఇంతసేపు వాక్యం విన్నారు, ఇంతకాలం లైవ్లో పాలు పంచుకున్నారు, కానీ ఈ మూడు రకాల మనుషులు కూర్చుని ఉంటారు సార్. కొంతమంది ఏం చేస్తారంటే ఈ చెవితోటి వింటారు చాలా అద్భుతంగా ఉందని, ఈ చెవితోటి విడిచిపెట్టేస్తారు సార్. చాలా మట్టుగా నైంటీ పర్సెంటేజ్ ఇటువంటి వాళ్ళే ఉంటారు సార్.
కొంతమంది సార్ వింటారు సార్, విన్నటువంటి వాక్యాన్నంతా. ఎందుకనంటే ఎవరో ఒకరికి చెప్పాలి, ఎక్కడో దిక్కుని బోధించాలి, ఎవరో ఒకరికి పనిచేస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొకరికి బోధించడానికి వింటారు సార్, ఇంకొకరికి చెప్పడానికి వింటారు సార్. ఆ విన్నటువంటి వాక్యాన్నంతా వినేసి అందులో ఉన్న మర్మాలు, అందులో ఉన్న అద్భుతాలు అన్నీ రాసేసుకుని చాలా బాగా నేర్చుకుంటారు సార్. కానీ వెంటనే ఇవి మాత్రం పట్టుకెళ్ళి ఏ నీకు ఈ విషయం తెలుసు, ఆ విషయం తెలుసు అని చెప్పి ఎదుటి వాళ్ళకి బోధిస్తారు సార్. అంతే సార్, వాళ్ళు అప్లై చేసుకుని అక్కడితో వదిలేస్తారు. ఇది రెండో రకం ప్రజలు సార్. మూడో రకం ప్రజలు ఉన్నారే, చక్కగా వింటారు సార్. ఏ వాక్యం చెప్పినా వాళ్ళు దాన్ని కడుపులోకి పంపుకుంటారు, జీర్ణం చేసుకుంటారు, వాళ్ళ జీవితానికి అప్లై చేసుకుంటారు, ఆ వాక్యానుసారంగా జీవిస్తారు. వీళ్ళ విలువైన ప్రజలు సార్ అని చెప్పి ఈ మూడో రకం ప్రజలు చాలా అరుదు సార్. వందలో ఒక్కరు ఇద్దరు మాత్రమే ఉంటారు సార్. అందుకనే ఇది పదిహేను వేల రూపాయలు చాలా విలువైనటువంటి బహుమానం సార్ అని చెప్పి ఆ యొక్క ఆ బొమ్మలు అమ్మేటువంటి వ్యక్తి చెప్పాడంట. ఇది ఒక చిన్న విషయం లాగానే ఉండొచ్చు, ఇది ఇందులో పెద్ద మనకి ఏ విషయము గ్రహించలేనట్టుగా ఉండొచ్చు, కానీ నిజమైనటువంటి జీవిత సత్యాన్ని తెలియజేసేటువంటి ఆ మూడు బొమ్మలు అనమాట. ఈ మూడు రకాల ప్రజలు కూడా ఈ రోజున ప్రతి సంఘంలో, సమాజంలో, చుట్టుపక్కల ప్రతి కార్యక్రమంలో కూడా ఇటువంటి వారు ఉంటుంటారు. కాబట్టి ఈ రోజున మీకు ఒక ప్రశ్న, మీరు ఏ కోవకు చెందినటువంటి వారు? ఈ చెవిలో వేస్తే ఆ చెవిలో గోళీ వచ్చిన బొమ్మ లాంటి వారా? ఈ చెవిలో వేస్తే నోటి ద్వారా బయటకు వచ్చిన బొమ్మ లాంటి వారా? లేకపోతే ఏ చెవిలో వేసినా కూడా అది హృదయంలోనికి కడుపులోనికి వెళ్ళినటువంటి ఆ బొమ్మ లాంటి జీవితం కలిగినటువంటి వారా? మనం మనం ప్రశ్నించుకుందాం. ఎవరిని విమర్శించొద్దు, ఎవరిని మాట్లాడొద్దు. నీకు తెలుస్తుంది విన్నటువంటి వాక్యం నువ్వు ఎలాగ అప్లై చేసుకుంటా ఉన్నావు, వాక్యానుసారంగా ఎలా జీవిస్తూ ఉన్నావో నీకు తెలుస్తుంది అనమాట. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క ఎగ్జాంపుల్ ఆ యొక్క వ్యక్తి కళ్ళు తెరిపించారు అనమాట. ఎస్, కరెక్టేనండి, మీరు చేసింది కరెక్టే. నిజంగా ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి మూడు బొమ్మలు, ఒకే కలరు, ఒకే విధానం, ఒకే తేడా, అసలు ఎక్కడ కూడా తేడా లేదే, ఏ మార్పు లేదే. కానీ ఈ గోళీ వాటిలో మార్పును చూపించగలిగింది. ఈ గోళీ వేశాక వాటిలో ఉన్న స్వభావం ఏంటో బయటపడింది. కాబట్టి దేవుని వాక్యం వెల్లడగుతున్నప్పుడు వాళ్ళలో ఉన్న స్వభావం బయటపడుతుంది అనమాట. కాబట్టి ఈ రోజున దేవుని వాక్యం వినేటప్పుడు అందరూ సమానమే. ఎగ్జామ్ హాల్లో మరి పరీక్ష స్కూల్లో పాఠాలు వినేటప్పుడు అందరికీ పాఠం ఒకేసారి చెప్తాడు మాస్టరు, అందరూ ఒకేలా వింటారు, అందరూ ఒకేలా రాసుకుంటారు నోట్స్. కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక బయటపడుతుంది. ఒకరికి ముప్పదంతులు, ఒకరికి అరవదంతులు, ఒకరికి నూరంతులు మార్కులు వస్తూ ఉంటుంటాయి. తేడా మాస్టర్లో లేదు, తేడా క్లాస్ రూమ్లో లేదు, తేడా పాఠంలో లేదు. తేడా ఎక్కడుందంటే స్టూడెంట్లో ఉన్నది, వినే స్టూడెంట్లో ఉన్నది, వినే విధానంలో ఉన్నది. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ ఆత్మీయ ఫలింపు అనేటువంటిది దేవుని మీద కాదు ఆధారపడి ఉంటా, మరి పరిస్థితుల మీద కాదు ఆధారపడి ఉంటా, నీ మీద ఆధారపడి ఉన్నది. నువ్వు ఏ విధంగా ఎటువంటి శ్రద్ధ కలిగి వింటూ ఉన్నావు, ఎటువంటి ఆలోచనలతో దేవుని వాక్యం వింటూ ఉన్నావు, ఎటువంటి విధంగా నువ్వు అప్లై చేసుకుంటున్నావు అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీ జీవితాన్ని వెలిగించి ఆ మూడవ బొమ్మగా మరి విని గ్రహించి జీవితానికి అప్లై చేసేటువంటి వ్యక్తులుగా దేవుడు మిమ్మల్ని నడిపించి బలపరచునుగాక. ఆమేన్.